ఎన్నికల ప్రచారం ఏర్పాట్లను వీడియో తీస్తున్న ఫోటోగ్రాఫర్‌పై వైకాపా కార్యకర్త దాడికి పాల్పడ్డ ఘటన పశ్చిమగోదావరి జిల్లా పాలకొల్లు నియోజకవర్గంలో చోటు చేసుకుంది. వైకాపా అభ్యర్థి గుడాల గోపాలరావు యలమంచిలి మండలం పెనుమర్రులో ఎన్నికల ప్రచారం చేపట్టారు. ఈ ప్రక్రియను ఎన్నికల అధికారి సీతారామరాజు ఆధ్వర్యంలో శ్రీనివాస్ అనే ఫోటోగ్రాఫర్ వీడియో తీస్తున్నారు. వీడియో తీయడంపై రెచ్చిపోయిన వైకాపా కార్యకర్తలు ఒక్కసారిగా ఫోటోగ్రాఫర్పై దాడికి పాల్పడ్డారు. ముఖంపై పిడిగుద్దులు, ఇటుకలతో దాడి చేయడంతో శ్రీనివాస్ సొమ్మసిల్లి పడిపోయారు. అడ్డుకోబోయిన ఎన్నికల అధికారి పట్ల వైకాపా కార్యకర్తలు దురుసుగా ప్రవర్తించారు.
పెనుమర్రు కాన్స్టిట్యున్సీలో మేము వీడియో తీయటానికి వెళ్ళాం. వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున భోజనాలు సంబంధించి అక్కడ విజువల్స్ వీడియో తీద్దామని చెప్పి వెళ్ళాం. అక్కడ విజువల్ తీస్తుంటే అక్కడ ఉన్న వైఎస్ఆర్సీపీ సంబంధించిన కార్యకర్తలు వాళ్ళకి సంబంధించి ఒక అబ్బాయి ఎదురుకొచ్చి దూకుడుగా వీడియో తీయొద్దు అన్నాడు. సరే మేము తీయం, మాకు అయిపోయింది, మా డిపా ఏదో డిపార్ట్మెంట్ తరఫున వచ్చాం అని మా సారు చెప్తున్నారు, మేము చెప్పాం. అయినా సరే వినకుండా అబ్బాయి వచ్చేసి ఇటక బంతోటి దాడి చేసిన షర్ట్ అయ్యి మొత్తం కలిసి నా మీద పిడిగుద్దులు గుద్దాడు. గుద్దిన తర్వాత నేను కొంచెం అన్కాన్షియస్ అయిపోయింది. మా సార్ కూడా పాపం అడ్డుకోటకు వచ్చారు. ఆయన పెద్ద వయసు, ఆయన మీద కూడా కొంచెం బూతులు తిడతా ఆయన కాడికి ఆయన మీద కూడా కాలు రట్టుకున్నంత పరిస్థితికి తీసుకొస్తారు. వాళ్ళ కెమెరా గుంజేసుకుని అర్జెంట్గా డిలీట్ చేస్తావా లేదని చెప్పేసి కెమెరాను అటు ఇటు లాగేసారు. మొత్తం లాగడం వల్ల ఏమైందంటే కింద బ్యాటరీ సెల్స్ మొత్తం వదిలేసి కెమెరా పనిచేయడం మానేసి.